ఇద్దరు ఆడపిల్లలండి పెళ్ళిళ్ళు చేసాం. ఒక పిల్లకైతే కట్నం రూపాయి ఇవ్వలేదు.
కట్నం ఇవ్వకుండా పెళ్లి చేసుకున్నారా?
ఉమ్, చిన్న పిల్ల.
బాగానే ఉన్నదా అమ్మాయి? పోనీ
వాళ్ళకి ఇప్పుడు కట్నం ఇవ్వాలండి.
ఎందుకు ముందు కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు కట్నం అడుగుతున్నారు?
పెద్ద పిల్లకి పెట్టారు, మాకు కూడా పెట్టాలి కదా చిన్న పిల్లలకి.
మీ కూతురు అడుగుతుందా? ఏరా నువ్వే నా కూతురువి, ఇట్రా అక్కడ కూర్చో. నీ మీ ఇంటి పరిస్థితి తెలిసి మీ ఆయన నిన్ను పెళ్లి చేసుకున్నారా?
హ్మ్.
మీ నాన్న చనిపోయినప్పుడు మీ అమ్మకు నువ్వు తోడుగా ఉండాలా? నాకు కట్నం ఇవ్వాలి, నాకు అక్కకి ఇచ్చారు నాకు ఇవ్వలేదని నువ్వు ఆవిడతో గొడవ పడడం కరెక్టా?
మరి అవతల ఫోర్స్ మాకు అలాగే ఉంటది కదా!
ఎవరు ఫోర్సు?
అత్త బట్టన్నా, ఎవరి బట్టన్నా, చుట్టుపక్కలోళ్ళన్నా కట్నం లేకుండా చేసుకున్నారు.
వాళ్ళు ఎవరో ఏదో గడ్డి తిన్నారని చెప్తే నీ ఇంట్లో పరిస్థితి ఏంటి? మీ అమ్మ ఐదు పదిహేను వందలు ఇల్లు రెంటే కట్టలేకపోతుంది. మనం సరిగ్గా ఉన్నా కూడా చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒక రెచ్చగొట్టడానికి మాట అంటారు. మనం గొడవలాడుకుంటూ ఉంటే, తల్లి కూతుర్లు గొడవలాడుకుంటుంటే చూసిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనమాట. టీవీ ఆపేసుకుంటారు, మన గొడవలు చూస్తారు, టైం పాస్ వాళ్ళకి జరుగుతుంది. మీ ముసలమామనిగా రోజు దండలు కట్టుకుంటాను కదా, పదివేలు ఇవ్వమని మీ అమ్మకి మీ అమ్మ మొహం చూసి ఇస్తుందా? మరి నీకు ఎలారా కట్నం ఇస్తుంది? తల్లిదండ్రులు ఉండేటప్పుడే విలువ తెలుసుకోండి. పిలిచి మరీ నీకు డబ్బులు ఇస్తున్నాను, నా నా పరువు నువ్వు నిలబెట్టాలి, వాళ్ళని ఇంకా కొడుకులాగా నువ్వు వాళ్ళ కుటుంబంలో కలిసిపోవాలి. ఈ పార్క్ దగ్గర గుడిసెలో ఒక మహిళ కనబడుతున్నారు కదండి, ఈమె నాలుగైదు నెలల క్రితం నాకు ఫోన్ చేశారు, వాళ్ళ హస్బెండ్కి బాగాలేదు, ఒకసారి వచ్చి పరామర్శించమని. అయితే నాకు వీలు పడలేదు ఆ టైంలో, ఈలోగా అలా ఆయన కాలం చేశారు. కనీసం ఆవిడనైనా పరామర్శిద్దామని చెప్పేసి నేను ఈ జర్నీ చేస్తున్నాను. నేను పలకరించడానికి వెళ్తున్నానండి. కొంచెం బాధగా ఉంది. ఒక నాలుగైదు నెలల క్రితం నేను వెళ్ళుంటే ఏమైనా మార్పు చెందుండునేమో, ఆవిడ ఇలా ఒంటరిగా అయిపోకుండా ఉండేదేమో. సో ఒక్కొక్కసారి టైం కూడా కలిసి రావాలి ఏదైనా కానీ. కొంచెం బాధతోనే వెళ్తున్నాను, ముందుగా వెళ్ళుంటే ఏదైనా సహాయపడి ఉండేదాన్ని ఏమో అనిపిస్తుంది ఇప్పుడు. సరే చూద్దాం, నా కోసం చూడండి ఆవిడ ఎలా ఎదురు చూస్తున్నారు. వెళ్ళేది ఏదో నాలుగైదు నెలల క్రితం వెళ్ళుంటే బాగుంది అనిపిస్తుంది ఇప్పుడు. ఏమ్మా ఇవన్నీ మీ సొంత ఇల్లులేనా? మీ సొంత ఇల్లేనా? అమ్మ నమస్తే తల్లి.
నమస్తే మేడం.
ఏంటి ఇదంతా తులసా ఏరుకుని వచ్చారా?
అవును మేడం. వేరే వాళ్ళు తెచ్చి వాళ్ళు కడతారు,
మీరు కడుతూ ఉంటారా? మాలలు కడుతూ ఉంటారమ్మా?
వారానికి ఒకసారి కడతారు.
నమస్తే తల్లి, నీ పేరేంటి?
నూకాలమ్మ.
నూకాలమ్మ గారు. ఫస్ట్ మీకైతే సారీ చెప్పాలి, మీ ఆయన ఇప్పుడు చనిపోయి ఎన్ని రోజులు అయింది?
మూడో నెల వచ్చిందండి.
మూడు నెలలు అయిపోయింది. సో మూడు నెలల క్రితం మీరు మూడు నెలలు నాలుగు నెలల క్రితం మీరు నాకు ఫోన్ చేశారు కదమ్మా, అప్పట్లో రాలేకపోయినా. చెప్పండి.
ఈ తులసిమాల ఇదంతా కడితే మీకు ఎంత ఇస్తారు? ఈ బ్యా
ఇదంతా కడితే వంద రూపాయలు వస్తుందండి.
ఇదంతా కడితే వంద రూపాయలా?
వంద రూపాయలు వస్తుంది.
అమ్మ నువ్వు కూడా కడతావా?
నేను వారానికి ఒక్కరోజే కడతానండి.
ఏం వారానికి ఒక రోజు ఎందుకు కడతావు?
డైలీ ఎవ్వరు, వీళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నారు కదా.
ఆవిడకి ఇవ్వరు, మాకు ఇస్తారు. అదే
రోజుకి ఎన్ని కడతారు అలాగా?
అలా రెండు కవర్లు కొట్టుకుంటాం, రెండు వందలు ముగ్గురు.
రెండు కవర్లు. ఆహాహా. సాయంత్రానికి అందించేస్తారా?
సాయంత్రం ఎనిమిది ఏడు గంటలకు అందించేయాలి.
ఓకే సరేనమ్మా, అయితే సరే మీతో తర్వాత మాట్లాడతాను. నౌకలమ్మ ఒకసారి మీ ఇల్లు చూడొచ్చా తల్లి?
చూడండి మేడం.
పదండి. ఎవరు మీ అమ్మగారా?
అవును మేడం.
అమ్మ మీ అమ్మ మొదటి నుంచి మీతోనే ఉంటారా?
ఆహా, మొదటి నుంచి కదా. మా ఆయన చనిపోయాక ఇందులో మా తమ్ముడు వాళ్ళు ఉండేవారు, వాళ్ళు ఇల్లు కట్టుకొని వెళ్ళిపోయారు.
ఓకే. అమ్మా మీ పేరేంటి?
అప్పయ్యమ్మ.
అప్పయ్య అమ్మగారు, మీరు ఇక్కడే ఉంటున్నారు మొదటి నుంచేని?
మొదటి నుంచి ఇక్కడే ఉంటా.
ఆహాహా.
నన్నాక దారిబంధాలు అయ్యి దాటినాక ఇక్కడ ఉన్నానమ్మ.
అవును.
పిల్లలు అడిగి అమ్మ ఒడ్డు ఉంటున్నాను.
మీరు అక్క చెల్లెళ్ళ మీరంతానా?
ఇదే మా ఫ్యామిలీ.
మీరంతా ఒక ఫ్యామిలీ, వీళ్ళు కాదు. ఎక్కడ ఉండి ఇక్కడికి వచ్చారు అంతేనా? మీ ఆయనకి ఏమైందమ్మా? చనిపోయారు కదా పాపం.
కాలు చేయి పడిపోయింది మేడం.
ఓ పక్షవాతం వచ్చిందా? అయ్యో ఓకే.
మార
ఎన్నాళ్ళ నుంచి అలా మంచం మీద ఉన్నారు ఆయన?
రెండు మూడు నెలలు ఉన్నారు మంచంలో. నాలుగో నెల వచ్చింది, చనిపోయారు.
మంచంలో రెండు మూడు ఓహో రెండు మూడు నెలలే ఉన్నారు. ఎక్కువ రోజులు అంటే కొంతమంది ఎక్కువ సంవత్సరాలు ఉంటారు, అలా కాదు.
ఆహా, ఈయన మూడు నెలలు నిండి నాలుగో నెల వచ్చి పదిహేను రోజులు అయింది, చనిపోయారు అంతే.
అయ్యో
మా ఏరకొచ్చి మూడు సంవత్సరాలు.
అదే అంటున్నాను, కొంతమంది మామూలుగా రెండు మూడు
మూడు సంవత్సరాలు
అన్ని నెలలు అది ఇలా లేరండి,
సంవత్సరాలు ఉంటారు, అలా ప్రాణాలతోనన్నా ఉంటారు. కొంచెం చిన్న కథలకు అలాగేం లేదు.
అన్ని నెలలు అలా లేరు. అంటే మందులు అవి పడంగానే కొంచెం అప్పులు ఉన్నాయి, అప్పుల వల్ల దిగులెక్కిపోయి ఆటో టాక్ నాకు వచ్చి ఇంకా
సరిగ్గా మందులు అవి వాడలేదేమో నా తల్లి.
అప్పులు ఎక్కువ ఉన్నాయండి వీళ్ళకి.
అలా ఇదైపోయారు.
ఎందుకమ్మా అప్పులు? ఏం చేసి
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు అండి, పెళ్ళిళ్ళు చేసాం.
పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారట ఇద్దరు పిల్లలు.
ఒక పిల్లకైతే కట్నం రూపాయి ఇవ్వలేదు.
కట్నం ఇవ్వకుండా పెళ్లి చేసుకున్నారా?
ఒక పిల్లకి
బాగానే ఉన్నదా అమ్మాయి పోనీ?
చిన్న పిల్ల వాళ్ళకి ఇప్పుడు కట్నం ఇవ్వాలండి.
ఎందుకు ముందు కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు కట్నం అడుగుతున్నారు?
మరి అడగాలని పెద్ద పిల్లకి పెట్టారు, మాకు కూడా పెట్టాలి కదా, చిన్న పిల్లలు కూడా.
పెద్ద పిల్లకి అయిన తర్వాత చిన్న పిల్లకి తెలిసే చేసుకునేటప్పుడు మళ్ళీ అలా అడగకూడదు, అంతే కదమ్మా. ముందు అన్నీ తెలిసే చేసుకున్నారు కదా.
అందుకని మనం అలాగనేసి అంటే అలాగేనమ్మా వాళ్ళకి ఇచ్చే మాకు ఇవ్వు అనేసి వీళ్ళు వచ్చి
వాళ్ళ కూతురు మీ కూతురు అడుగుతుందా? ఎక్కడి నుంచి తెస్తుంది ఇప్పుడు ఈ అమ్మ? ఇంటి అంటే కట్టడానికి నానా పాటలు పడుతుంటే ఇప్పుడు కట్నం ఎలా తెస్తుంది అమ్మ నీ కూతురు అని అడగండి వాళ్ళ కూతురిని.
అంతే కదా.
అక్కాలకి ఇచ్చారు కదా, మరి మాకు ఇవ్వరా, మాకు పిల్లలు ఉన్నారు కదా అని ఆవిడ.
ఏదో ఊరికే ఒక మాట అని ఉంటుందిలే.
మా అడిగితే
మరి అనాలి మరి, తెలిసే పెళ్ళి.
వచ్చినప్పుడల్లా ఇంటికి వచ్చినప్పుడల్లా అదే గోల. అందరికి కాళ్ళకి కట్నం ఇచ్చాము, మాకు కట్నం ఇవ్వలేదు, వాళ్ళకి కట్నం ఇచ్చాము.
మీ పెద్దమ్మకి కట్నం ఎంత ఇచ్చారు?
అప్పుడులో రెండు లక్షలు ఇచ్చామండి. ఈయన ఉండేటప్పుడు అప్పులు చేసి ఆమెకు చేసాం పెళ్ళి.
ఆహా, అలా అప్పు చేసి ఇచ్చారా? అప్పుడు చెప్పండి, మీ నాన్న ఉన్నారు అప్పు చేసాడమ్మా, నాకెవరు ఇవ్వరు కదా అని చెప్పండి.
అతనికి ఇచ్చిన ఆ అప్పులే ఉన్నాయి ఇంకా. ఇతను సరిగ్గా పని చేయలేకపోయేవాడు, బాగుండేది కాదు అతని కొంట్లో.
అదే ఆరోగ్యం బాగాలేదు కదా.
అప్పటికే ఎప్పటి నుంచో బీపీ షుగర్ అవి ఉండేవి. నాకు తెలియదు, ఎప్పుడు మందులు రాసుకొని ఉండేవాడు. జెండు బావని అదని ఇదని రాసుకొని ఉండేవాడు. కానీ చెప్పేవాడు కాదు, ఇలా బాగునేదని అనేవాడు కాదు.
మంచోడు. తాగేవాడా?
ఆదివారం ఆదివారం వేసేవాడు,
ఆదివారం తాగేవాడు. రోజు పనికి వెళ్ళేవాడమ్మా?
వెళ్ళేవాడు.
మరి వచ్చిన డబ్బులు
గ్యాస్ బండ్లు రిక్షా తొక్కేవాడు అండి.
ఓ రిక్షా పని చేసుకుంటూ ఉండేవాడా? దాంతో
ఒంట్లో బాగుంది వెళ్ళేవాడు, లేకపోతే ఉండిపో.
అంతేలే. ఇప్పుడు నాకు ఫోన్ చేసిన ఆవిడెవరు?
అవును ఆవిడ
ఏమ్మా నువ్వేనా తల్లి? నువ్వేనా? ఓకే, నమస్తేరా. నోకాలమ్మ. అయితే ఇప్పుడు ఏంటి నీ సమస్య ఏంటి, నన్ను ఎందుకు పిలిచారు చెప్పు. నేను అప్పులు కట్టి ఏం తీర్చడానికి రాను.
ఏంటంటే మరి నా కాదని తినడానికి కూడా ఇబ్బంది, ఒక్కరిదాన్ని కదా చేసుకోవాలి, ఆయన మరి లేరు కదా, అందుకని మీరు చెప్తే పిల్లలు అయితే ఎవరు చూడరండి, ఎవరు కాళ్ళు వెళ్ళిపోయారు అత్తవారింట్లకి. ఒక ఆమె వైజాగ్లో ఉండిద్ది, ఒక పిల్ల ఇక్కడే ఉండిద్ది కానీ రారు. ఇక్కడ కూర్చున్న అబ్బాయి అల్లుడు, ఇప్పుడు వచ్చి కూర్చొని వెళ్ళిపోయాడే ఆడు అల్లుడు.
ఆహా,
వీళ్ళే గోల, రోజుకి గొడవలు గొడవలు, కట్నాలు ఇవ్వాలా, వాళ్ళకి ఇచ్చారు మాకు ఇవ్వలేదు.
ఓకే.
వీళ్ళ అమ్మే అప్పుడు మాకు రెండు లక్షలు అప్పు ఇప్పించింది మా పెద్ద పిల్లకి.
ఓహో,
ఇప్పించిన తర్వాత ఆ డబ్బులు కట్టమని గోల. లక్ష రూపాయలు కట్టాను, వడ్డీలు అన్నీ కట్టాను, మెడలో వస్తువులు అన్నీ అమ్మేసి కట్టేశాను. కట్టినా ఇంకా ఇంకా లక్ష యాభై వేలు వాళ్ళకి అప్పు ఉంది.
ఏంటి అల్లుడిని పిలవండి ఒకసారి.
కట్టలేదు కట్టలేదు. వాళ్ళేమో మాటలు లేవు, బొన్న గొన్న గొడవ అయింది, మాటలు లేవు వాళ్ళకి మాకు.
పిలవండి ఒకసారి. మీరేం మాట్లాడకండి, నేను మాట్లాడతానులే.
ఆ పిల్లోడు అల్లుడు చిన్న.
ఇతరేనా బాబు? ఒకసారి ఇట్రా నాన్న. కొడుకా, రా కొడుకా. డ్రెస్ ఎదురా నీకు? హీరా అచ్చిచ్చిచ్చి అల్లల్లల్లా. కొడుకువా నువ్వు? ఎవరు డాడీయా?
అందరు మొక్క నోట్లోనే చెయ్యాడుతాడు.
ఓలమ్మా హాయ్. మాట్లాడొద్దా నేను? హాయ్ సత్యబాబు, అటు పేరు సత్యబాబు. అమ్మ బాబుకి ఎన్ని నెలలు? ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. మీకు పెళ్ళి ఎన్నాళ్ళు అయింది నాన్న?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు. ఒకసారి పట్టుకోండి. వీళ్ళమ్మాయి నాన్న మీరు చేసుకున్నారు.
చిన్న
ఏం పని చేస్తారు మీరు?
ఆటో చేస్తాను.
ఆటో వేస్తారా? అమ్మ ఒకసారి బాబుని ఎత్తుకో. వీళ్ళ పరిస్థితి తెలిసే మీరు పెళ్లి చేసుకున్నారు కదా మీ వీళ్ళ అమ్మాయిని.
అవును మేడం. అంటే ఫస్ట్లో కొంచెం బాగుండేవారు అలాగా.
అవును, ఇప్పుడు వాళ్ళ ఆయన కూడా చనిపోయారు కదమ్మా.
పోనీ మీరంటే బయటోళ్ళు, మీ ఆవిడన్నా వీళ్ళ కూతురు కదా.
అవును మేడం.
ఇరు ఇప్పుడు ఇంత కష్టంలో వీళ్ళని మీరు కట్నం అడగడం సబబు కాదేమో కదా,
అంటే మేడం
అర్థం చేసుకోవాలి కదా. ఇంక ఇప్పుడు వీళ్ళకి కొడుకైనా అల్లుళ్ళైనా మీరిద్దరే, వీళ్ళ పరిస్థితి మీరు అర్థం చేసుకోవాలి.
అవును మేడం.
వాళ్ళతో గొడవ ఆడితే ఆల్రెడీ వాళ్ళ ఆయన ఉన్నప్పుడు ఏదో అప్పు చేశారు కానీ వాళ్ళు ఏమో ఆస్తులు అమ్మి అయితే తేలేదు కదా. పెద్ద అమ్మాయికి ఇచ్చారంటే మీ అమ్మగారు ఇప్పించారంట కదా ఆ కట్నం కూడా.
అవును మేడం.
ఇంకా అవే తేలేనప్పుడు ఇప్పుడు ఈవిని చూసి ఎవరైనా అప్పిస్తారా? ఎవరైనా ఇస్తారు, రూపాయి అప్పిస్తారా?
ఆహా! అయ్యో!
ఇప్పుడు ఏం తీ ఏం పని చేసి ఏం ఆస్తులు అమ్మి మళ్ళీ అప్పు తీరుస్తుంది అని వీళ్ళు అప్పిస్తారు చెప్పండి? మీరు అర్థం చేసుకోవాలి, ఓకేనా? మానవత్వంతో ఉండాలి నాన్న. అదే పోయింది వదిలేయండి, మీ తల్లి తర్వాత తల్లి లాంటిది అనుకోండి. ఆవిడ పిల్లల్ని కానీ మీకు ఇచ్చిందా? మీకు ఒక వారసుడిని ఇచ్చిందా?
అవును. అవును.
అదే కట్నం అనుకోండి, మంచిగా బంగారం లాంటి కొడుకున్నాడు, వాడే మీకు మంచిగా ఉద్ధరిస్తాడేమో కదా. వీళ్ళని బాధ పెట్టి మీరు మనశ్శాంతిగా ఉంటారా? ఉండలేరు కదా. మీరు కూడా మన్ హ్యాపీగా ఉండాలి. మనం ఒకరితో సంతోషంగా ఉన్నప్పుడు ఆ రోజు కూడా మాకు బా మనకు బాగుంటుంది.
అవును.
మీకు కూడా ఒకసారి ఆలోచించి చూడండి, అరే నేనే ఇంక పక్కన ఉన్నాను కదా, నేనే చూసుకోవాలి కదా పాపం అనుకొని ఒకసారి మీరు ఆటో వేసుకుని పనికి వెళ్ళండి. మీకు ఆ రోజు బోల్డెన్ డబ్బులు వస్తాయి. తక్కువ కష్టంతో ఎక్కువ డబ్బులు వస్తాయి. ఒక వంద రూపాయలు వీళ్ళకి ఇచ్చి చూడండి, మీకు వెయ్యి రూపాయలు వస్తాయి.
అవును.
విధవరాళ్ళు ఇప్పుడు ఇద్దరు కూడాను. ఈ విధవరాళ్ళకి మనం ఎవరైనా సాయం చేసామనుకో, దేవుడు మనకు అధికంగా ఇస్తాడు.
అవును.
కొంచెం ఆలోచించండి, ఓకేనా? నీ మీ ఆవిడైనా ఏదైనా గబుక్కునన్నా మంచి చెడ్డ లేకనన్నా మీరు ఆపేయండి, ఇంకా వాళ్ళకి ఎలాగ వస్తాయా అన్నట్టు మీరు అన్ని చూడండి, మీకు మీ పరిస్థితులు మొత్తం మారిపోతాయి.
అవును.
అది
అడగట్లేదు అంత. అంటే అప్పుడు అడిగేవారం, ఫోర్స్ చేసేవారు మా మామ ఉన్నప్పుడు. ఇప్పుడు మేము కూడా అడగట్లేదు.
అవును.
ఎప్పుడో ఆళ్ళ అప్పులయి తీర్చుకున్న తర్వాత ఎప్పుడో ఉంటే ఏదన్నా ఇస్తే ఇస్తారులే ఆశపని ఉన్నాం అంతే.
ఇంకేమిస్తారు నాన్న, మీరైనా అర్థం చేసుకోవాలి.
అంటే బ ఫ్యూచర్‌లో ఎప్పటికైనా బావుంటే ఇస్తారు. లేకపోతే లేదనేసి. మా అమ్మ కూడా ఫోర్స్ చేయలేదు. ఫస్ట్‌లో అడిగేవారు. అంటే మా పరి నా పరిస్థితి కూడా బాలేదు మేడం.
బాగాలేదు అదే.
అంటే నాది కూడా బె ఆ!
మీరు ఆరోగ్యంగానే ఉన్నారా?
బెట్టింగ్‌లయి ఆడేసి అప్పులయిపోయాను.
అలాంటివి చేయకూడదు కదమ్మా.
ఆ! నా పరిస్థితి బాలేదు.
మీరు అప్పులు చేశారా బెట్టింగ్లు ఆడి?
ఆ! నేను ఇప్పుడు నా పరిస్థితి బాలేదు. అందుకే ఆ మధ్యలో అడిగేవారు. ఇప్పుడు పర్లేదు కొంచెం.
బెట్టింగ్లు అంటే ఎలాంటి బెట్టింగ్లు?
ఐపీఎల్.
ఐపీఎల్ చేయకండి, మన కష్టమే మనకు మిగులుస్తుంది. బెట్టింగ్ల వల్ల మనకేం ఉండదు.
అవును.
అవన్నీ పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళకి, వాళ్ళు కూడా పోతున్నారు, ఆ ఫ్యామిలీలు లేకనే పోతున్నారు అనమాట. అలాంటివి ఎప్పుడు చేయకండి. రోజుకు వెయ్యి రూపాయలు వచ్చినా చాలు, నీ కష్టం, నీకు ఆటో ఉంది కదా, నీ ఆటో మీద నీకు రోజుకు వెయ్యి రూపాయలు వచ్చినా, రెండు వందలు పెట్రోల్ తీసేసినా, ఐదు వందలు ఇంట్లో భోజనానికి తీసేసినా, ఇంకొక మూడు వందలైనా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు.
అవును. ఆ!
అది మనకు మిగులుతుంది. బెట్టింగ్ సులువుగా డబ్బులు మనం సంపాదిద్దామంటే ఎప్పుడు బాగుపడవు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. లైఫ్లో ఏది సులువుగా వచ్చింది ఏది మనతో ఉండదు.
అవును.
ఎలా వచ్చిందో అలాగే అంతకన్నా ఎక్కువ పోతుంది. అది మనకు అత్యాశతో సమానం కదా. అలా చేయకండి, సరేనా?
అవును.
మీరు ఇంకేమైనా ఇబ్బంది పెట్టనంటే నేను మీకు పదివేలు ఇస్తాను.
అమ్మ మీ అల్లుడికి నా తరపున పదివేలు ఇస్తాను, నీ కూతురికి, ఓకేనా? ఏమైనా ఉంటే ఆటోకి ఏమైనా రిపేర్లో లేకపోతే ఇంట్లో ఏమైనా కావాలంటే మీ ఆవిడకి చీర ఏదో చేసుకొని.
సొ- సొ- సొంత ఆటో కదా మేడం, అద్దె ఆటోవే.
సరే, సొంత ఆటో అయినా ఏదైనా నువ్వు కష్టపడే వయసు నువ్వు ఇంకా చిన్నపిల్లడివి, నువ్వు ఇంకా చిన్నపిల్లడివి.
అవును.
పదివేలు తీసుకో, అదే పది పది లక్షలు అనుకొని నువ్వు ఆ పదివేలతో ఏదైనా చేసుకో, ఓకేనా? ఇంకా అడగవు కదా, మాట ఇవ్వు నాకు, నేను అక్కలాంటి దాన్ని, వాళ్ళు ఇబ్బంది పెట్టకు.
అడగట్లేదు మేడం. మా అత్త అక్కడే ఉంది. ఎప్పుడో అప్పుడు ఫస్ట్లో అడిగేవారు అంతే. ఇప్పుడుకొచ్చి ఇప్పుడు అడగట్లేదు. మా తెలుసు కదా మేడం మా ప- వాళ్ళ పరిస్థితి ఫస్ట్ నుంచి.
అడగకు అడగకు. అమ్మా నీకు ఒక పదివేలు ఇస్తున్నాను, మీ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉంటే అవి తీర్చుకోండి.
సం-
నీకు ఒక పదివేలు నీ కూతురికి ఇదే కట్నం అనుకో అమ్మా. నీకు ఏమైనా వచ్చి చూస్తూ ఉండండి అప్పుడప్పుడు ఏమైనా వచ్చి.
సంవత్సరం ఉన్నా మేడం అక్కడే వెళ్తున్నట్టుగా గ్యాస్ బండలో పనిచేసి ఉన్నప్పుడు సంవత్సరం.
రేషన్ తీసుకొచ్చేసేయండి, ఆయనకు ఫోన్ చేయండి. ఏమా మీరే సాక్ష్యం. నువ్వు ఆ పదివేలతో నువ్వు లక్ష రూపాయలు సంపాదించేయాలి నెలలో. వేస్ట్ మరి బెట్టింగ్లు గట్టా పెట్టకూడదు.
బెట్టింగ్లు ఆడట్లేదు మేడం, తెలిసి వచ్చింది నాకు.
పక్కన పెట్టు.
ఆ బెట్టింగ్ ఆడే ఇలాగ అయిపోయాను. లేకపోతే నా ఫస్ట్లో తాటర అవన్నీ ఉండి బాగా ఉండేవాడిని, మంచి పొజిషన్లో ఉండేవాడిని.
అయిపోయావా? అయ్యయ్యో నాకు వద్దు తల్లి, నేను అప్పుడు తాగను, కొంచెం బాగా తాగుతాను.
కాకపోతే
మీరు ప్రేమతో తెచ్చారు కదా, ఇవ్వండి ఇవ్వండి. నీ ప్రేమతో చేస్తే ఇచ్చావు కదా. బెట్టింగుల వల్ల మనలో ఎవరైనా బాగుపడ్డారా? నీ టీంలో కూడా కొంతమంది బెట్టింగ్, నువ్వు ఒక్కడివి ఏమి బెట్టింగ్ ఊరికి చెయ్యవు, ఇంకా నీతో పాటు ఫ్రెండ్స్ ఉండి ఉంటారు కదా, ఎవరైనా బాగుపడ్డారా?
ఆ, అవును
ఎవరికైనా డబ్బులు వచ్చాయా?
ఉమ్,
ఉన్నవి పోగొట్టుకున్నారు కానీ ఏమైనా నిలబడిందా చెప్పండి? దానివల్ల మానసికంగా మనం ఎంత ఆరోగ్యం పాడు చేసుకుంటామో తెలుసా డబ్బులు పోయిన ప్రతిసారిని, అవునా కదా?
అవును.
నీకు ఏమైనా అనారోగ్యం వచ్చిందనుకో, నీకు కొడుకున్నాడా, నిన్ను నమ్ముకొని పెళ్లి చేసుకున్న నీ భార్య ఉందా, నీ తల్లిదండ్రులు కూడా నువ్వే చూసుకోవాలి కదా. సడన్గా నీకు ఏమైనా అయ్యిందనుకో, ఇప్పుడు చూడు నువ్వు నాకు తెలిసి పేషెంట్ లాగా అయిపోయావు, బ్యాంకుతో అనుకుంటాను నేను. నీకేమైనా అయ్యిందనుకో, ఆ పిల్లని తీసుకుని వెళ్ళి మీ ఆవిడ ఏమైనా బయటికి వెళ్ళి కష్టపడగలదా?
ఫస్ట్ ని ఫస్ట్ నుంచి అంతే మేడం.
కష్టపడలేదు కదా. మీ ఆవిడ మీ ఆవిడని కష్టపెట్టినోడు అవుతావు. నీకు ఏమైనా అయ్యిందనుకో, నీ నీ భార్య పరిస్థితి, నీ పిల్లడి పరిస్థితి ఎందుకు ఇంక ఇంకా నీకు చెప్పక్కర్లేదు, అందరి పరిస్థితులు చూస్తున్నాం కదా ఎలా ఉందో.
అవును మేడం.
సడన్గా ఏమైనా అయితే ఇప్పుడు అలా ఆయన మంచిగా చెడు ఆరోగ్యం ఉన్నంత వరకు ఎలాగోలాగా ఈడ్చుకుంటూ వచ్చాడు కదా కుటుంబాన్ని.
అవును మేడం.
ఇప్పుడు సడన్గా ఎలాగంటే ఇప్పుడు ఆ ముసలిదాన్ని తీసుకుని వెళ్ళి ఇప్పుడు ఏమైనా కష్టపడి పని చేయగలదా? చేయలేరు. అలాగా బెట్టింగ్లు అయితే అస్సలు చేయకండి. సొంత ఆటో కొనుక్కోవడానికి ప్రయత్నం చెయ్యు.
అమ్మా.
మామ నీకు ఒక రెండు వేలు ఇస్తున్నాను మామ, నీకు ఒక పదివేలు ఇస్తున్నాను, మీకు ఒక పదివేలు ఇస్తున్నాను. వాళ్ళ డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా మీరు ఆశించకండి. పిలిచి మరీ నీకు డబ్బులు ఇస్తున్నాను, నా నా పరువు నువ్వు నిలబెట్టాలి. వాళ్ళని ఇంకా కొడుకులాగా నువ్వు వాళ్ళ కుటుంబంలో కలిసిపోవాలి, సరేనా? ఎంత కాదనుకున్నాను మీ ఆవిడ వాళ్ళ అమ్మాయి కదా అది.
అవును.
మీ ఆవిడ నేను బాగా చూసుకుంటున్నారా?
చూసు
బాగానే చూసుకుంటుందా? మరి మంచి అమ్మాయి వచ్చిందా? ఈ రోజులు మంచి అమ్మాయిలు దొరకడమే కష్టమైంది, అందరూ నాలాంటి రాక్షసులు ఉన్నారు. మరి నీకు అలాంటి మంచి అమ్మాయి నీకు కనిచ్చింది కాబట్టి అదే నీకు ఆస్తి అనుకో. మంచి భార్య దొరకడం కూడా ఈ రోజుల్లో చాలా అదృష్టం ఉండాలి. అలాంటి భార్య నీకు దొరికింది.
అదిగోండి మేడం, అదే మా అమ్మాయి.
ఎవరు?
ఏం
ఏరా నువ్వే నా కూతురువి, ఇట్రా అక్కడ కూర్చో. మీ అక్కకి ఎంత ఇచ్చారు కట్నం? రెండు లక్షలు ఇచ్చారా? మీ నాన్న ఏమైనా పొలం అమ్మి ఇచ్చారా?
అప్పు చేసి ఇచ్చారు.
అప్పు చేశారా? ఓకే. బాబుని ఎవరికైనా ఇచ్చేసారా? ఆ రెండు లక్షలు కట్నం మీ నాన్న ఎలా తెచ్చాడురా?
అప్పు చేసి
ఎవరి దగ్గర?
అదే మా రిలేటివ్స్ దగ్గర, మా అత్తగారి దగ్గర అప్పు చేసాము.
ఎంత ఎంతకి?
బయట వాళ్ళ దగ్గర ఇప్పించింది మా అత్తగారు.
మీ అత్త, మీ సొంత అత్త.
హ్మ్. అంటే బయట వాళ్ళ దగ్గర ఇప్పించాము.
అంటే మా పెదనాన్న వాళ్ళ వాళ్ళ అమ్మాయి కదా, అంటే మా అక్క కూడా, మా అక్క
అప్పటికి నీ వయసు ఎంత?
పది పద్దెనిమిది.
పద్దెనిమిది. ఇప్పుడు నీ వయసు ఎంత?
ఇరవై ఒకటి.
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. మూడేళ్ళ క్రితం.
హ్మ్.
మూడేళ్ళ క్రితం మీ నాన్న ఉన్నారా?
హ్మ్.
ఇప్పుడు ఉన్నారా?
లేరు.
నీ మీ ఇంటి పరిస్థితి తెలిసి మీ ఆయన నిన్ను పెళ్లి చేసుకున్నారా?
హ్మ్. అంటే అప్పుడు ఇలా లేము కొంచెం, అంటే కొంచెం ఇంత ఇదిగా నాన్న కొంచెం బ- నాన్న పనికి వెళ్ళేవారు అప్పుడు.
అంటే పెట్టే కెపాసిటీగా ఉండేవాము.
అప్పుడు చెప్పారా మీ నాన్న నేను కట్నం ఇస్తాను మీ అమ్మాయి మా అమ్మాయిని పెళ్లి చేసుకొని అన్నారా?
అప్పుడు ఆ! అప్పుడు అన్నారు, ఇస్తాము కట్నం చూసి మా పరిస్థితి బాలేదు అని అన్నారు.
ఏమని
అంటే పెళ్ళి కాడ మళ్ళీ కట్నాల కాడ వెళ్ళిపోయాము.
ఫే-
అప్పుడు మీ నాన్న ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మీ అమ్మతో గొడవ ఆడుతున్నావు నువ్వు, కరెక్ట్ కాదు కదరా. మీ నాన్న చనిపోయినప్పుడు మీ అమ్మకు నువ్వు తోడుగా ఉండాలా? నాకు కట్నం ఇవ్వాలి, నాకు అక్కకి ఇచ్చారు నాకు ఇవ్వలేదని నువ్వు ఆవిడతో గొడవ పడడం కరెక్టా?
మరి అవతల ఫోర్స్ మాకు అలాగే ఉంటది కదా.
ఎవరు ఫోర్సు?
అత్త బట్టన్నా ఎవరి బట్టన్నా చుట్టుపక్కల వాళ్ళన్నా కట్నం లేకుండా చేసుకున్నారు ఉంటది కదా అది.
వాళ్ళు ఎవరో ఏదో గడ్డి తిన్నారని చెప్తే నీ ఇంట్లో పరిస్థితి ఏంటి? మీ అమ్మ ఐదు పదిహేను వందలు ఇల్లు రెంటే కట్టలేకపోతుంది, ఎలా కష్టపడుతుంది చెప్పరా? మీ అమ్మ పెద్ద బలంగానే ఉందా బయటకు వెళ్ళి పని చేయడానికి? మీరు గట్టిగా అడిగారు అనుకోండి, ఏ ప్రాణం విసిగిపోయింది అనుకో, కట్నం వస్తుందా అమ్మ వస్తుందా? నీకు అమ్మ ముఖ్యమా కట్నం ముఖ్యమా? మీ ఆయన బంగారం అంటే మా భర్త ఉన్నాడమ్మా నీకు, అంతకన్నా మంచి కట్నం నీకు ఇంకేం కావాలి చెప్పు. మీ నాన్న లేడు కదరా, నువ్వు గట్టిగా అడిగితే పాపం ఆవిడ మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయి భూమి మీద ఉందా? లేదు కదా. ఏమైనా రెంట్లు ఏమైనా వచ్చినవి ఉన్నాయి ఆస్తులు?
ఆహా! రెంట్ అదేమి
మరి ఎలా తెస్తుందిరా నీకు కట్నం? మీ నాన్న ఉంటే పోనీ ఏదో అప్పు చేశాను మీ నాన్న చూసి అప్పిస్తున్నారు, మీ అమ్మని చూసి ఏవో ఎదురింటి ఆవిడ ఒక పదివేలు ఇమ్మని చెప్పు. మీ ముసలమామనిగా రోజు దండలు కట్టుకుంటాను కదా, పదివేలు ఇమ్మని మీ అమ్మకి మీ అమ్మ మొహం చూసి ఇస్తుందా? మరి నీకు ఎలారా కట్నం ఇస్తుంది? తల్లిదండ్రులు ఉండేటప్పుడే విలువ తెలుసుకోండి. గట్టిగా అడిగితే అమ్మ మరోలా అనుకోకండి, ఓకేనా? మనుషుల కంటే ఏమో మనకి ఇప్పుడు కాళ్ళ దగ్గర ఉంటే ఇచ్చినేమో లేవు కదా నాన్న, అర్థం చేసుకోండి. నీకు ఎవరు చెప్పారు ఇప్పుడు మీ ఆయనకి డబ్బులు ఇస్తున్నానని? ఎవరు కబురు పెట్టారు నీకు ఇప్పుడు?
ఆవిడ పిలిచింది.
పరిగెట్టి వచ్చా వెంటనే.
డబ్బులు అంటే పరిగెట్టి వచ్చారు. ఈ ఈ పదివేలే పది లక్షలతో సమానం. ఈ డబ్బులతో మీరిద్దరు ఏం బిజినెస్ చేసుకుంటారో చేసుకోండి. మీరు బాగున్నారంటే నేను మళ్ళీ వస్తాను ఒక ఆరేడు నెలల తర్వాత. మీ అమ్మని బాగా చూసుకోవాలి, మీ అమ్మని బాగా చూసుకొని బాగా బాగుంటుందని మీ అమ్మ నాకు చెప్తేనే నేను మళ్ళీ వచ్చి ఏదో ఒకటి సాయం చేయడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? మంచిగా ఉంటావు కదా?
హ్మ్.
వెళ్ళి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చో. ఎవరు ఆవిడ?
మా అమ్మ.
ఏం పిలు,
అమ్మ.
ఏడు తిన్నావు అడుగు.
ఏటి తిన్నావు?
నేను అడిగానని కాక అడుగు, ఇంకా క్యాజువల్గా ఏం మాట్లాడితే. ఎన్ని రోజులు మీ ఇద్దరు మాట్లాడుకొని?
మాట్లాడుకుంటాను
మాట్లాడుకోరు, కోట్లాడుకుంటారు.
ఒక గంటే మా ఆవిడతో గొడవ.
నాకు అర్థమైంది నీ కూతురు బాధ అర్థమైందిలే, కానీ మనం సరిగ్గా ఉన్నా కూడా చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒక రెచ్చగొట్టడానికి మాట అంటారు. రెచ్చగొడితే రెచ్చిపోతే మనం మనుషులం, రెచ్చిపోయి మనకు చేసేసింది కూడా ఏం లేదు. అవతలకి ఏముంది, మనం మనం గొడవలు ఆడుకున్నాం అనుకో చూడడానికి బాగుంటుంది అవతలకి. దానివల్ల మనశాంతి పోయింది ఎవరికి? మనకి. వాళ్ళు బాగుంటారు. మనం గొడవలు ఆడుకుంటూ ఉంటే, తల్లి కూతుర్లు గొడవలు ఆడుకుంటుంటే చూసిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనమాట. టీవీ ఆపేసుకుంటారు, మన గొడవలు చూస్తారు, టైం పాస్ వాళ్ళకి జరుగుతుంది. కానీ మన మనశాంతి ఉంటుందా? తిండి తినాలనిపిస్తుందా? పడుకోవాలనిపిస్తుందా? అమ్మ బాధపడుతూ ఏడుస్తుంటే నువ్వు మనశాంతిగా నిద్రపోతావా నువ్వు? మీ ఆవిడ బాధపడుతుంటే మీరు మనశాంతిగా తిని పడుకుంటారండి? అది సరేనా? పక్కో లేదో అన్నారని మీరేమీ పెట్టుకోకండి అమ్మా. అమ్మ పరిస్థితిని అర్థం చేసుకోండి. ఆవిడ పేదరాళ్ళు, సరేనా? ఆవిడ రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించగలదా? ఇప్పుడు వెళ్ళి ఎవరైనా బయట కూలీ వెళ్తే రోజుకు రెండు వందలు మూడు వందలు ఇస్తున్నారు ఈ ఏరియాలో. దాంతో నీకేం కట్నం ఇస్తుందిరా? ఎంతల్లి బంగారం, చక్కగా ఉన్నావు, మంచి ఆవిడని ఇచ్చిందయ్యా మీ అత్త. చూడు ఎంత బాగుంది అమ్మాయి, చక్కగా రెడీ అయితే నీట్గా ఉంటుంది. ఈ ఆవిడకి ఒక చీర తీసుకురండి పాపకి. ఇప్పుడు ఆవిడని పిలవండి ఒకసారి. సరే, మా అమ్మకి రెండు వేలమ్మా, ఆవిడకి పదివేలు, పాపకు ఒక పదివేలు, సరేనా? పాపకంటే అదే వీళ్ళిద్దరికి పదివేలు అనమాట. ఇరవై రెండు వేలు ఇవి, ఓకేనా? మామగారి డబ్బులు మామకి అందించేయండి, ఓకే? తర్వాత వీళ్ళ డబ్బులు వీళ్ళకి అందించేయండి, సరేనా? తీసుకురండి రేషను. బియ్యం ఇస్తాను, తీసుకుంటారు కదా, వంట చేసుకోండి, లేవన్నారు కదా అమ్మ. ఇవి ఇరవై ఆరు కేజీలు బియ్యం. ఇవన్నీ మీకే బత్తం కింద తెచ్చానమ్మా, ఇవి మీరు ఎవరికేమి ఇవ్వక్కర్లేదు, ఓకే? ఇంకో మొత్తం పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి ఇందులో, మీరు చూసుకోండి. అన్ని సరుకులు ఉంటాయి, నెల రోజులు సరిపోయేటట్టు ఉంటాయి మొత్తం, చూసుకోండి. ఇగమ్మా కూర్చోండి కూర్చోండి. ఇది మీకు చీర. రే అపర్ణ, ఇది నీకు రా చీర. ఈ రంగుల్లో ఏ రంగు అయినా మీరు ఇద్దరు మార్చుకోవాలనుకుంటే మార్చుకోండి, నచ్చితే ఉంచుకోండి, ఓకే?
ముగ్గురికి డబ్బులు, ముగ్గురు ఆడవాళ్ళు ముచ్చటగా ఉన్నారు. సరేనా? పెట్టండి అక్కడ. ఇక బియ్యం అమ్మ భోంచేయండి.
ఈ రోజుల్లో తోడ పుట్టిన వాళ్ళైనా కడుపున పుట్టిన వాళ్ళైనా చూడలేరు కదా.
ఈ మొదలవ్వాలి
మీరు వచ్చి ఎక్కడి నుంచి వచ్చి చా- సాయం చేశారంటే గ్రేటే కదా మేడం. మరి
అదే మేడం, ఈ ఈ రోజుల్లో ఒక ఒక రూపాయి ఇచ్చే ఎవరు సాయం చేయరు. అది మీరు వచ్చి ఇప్పుడు సాయం చేశారంటే చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. Thanks madam.
నేను ఎలా అయితే సాయం చేశానో మీరు కూడా అలాగే కష్టపడండి. నేను పొద్దున్న ఎప్పుడు మేము ఎప్పుడు లేచాను తెలుసా? ఆయన అయితే మూడున్నరకు లేచాడు తెల్లవారుజామున. నేను నాలుగు గంటలు లేచాను. ఆ చిన్న పిల్లాడు సైతం ఐదు గంటలు లేచాడు. అలా కష్టపడితే అమ్మా ఖచ్చితంగా మనకి దేవుడు కరుణిస్తాడు. తెల్లవారిపూట ఎప్పుడు కూడా తొందరగా లేచి ముందుగా పట్లు రేపు వచ్చి ఇవాళ ఏం వారం, శుక్రవారం శనివారం వదిలేసి శనివారం తల్లి కూతుర్లు ఇద్దరు వచ్చి మొత్తం తలుపు పట్లు కొట్టండి. మీకు ఆ మొత్తం పరిస్థితులు మారిపోతాయి. నీళ్ళంతా ఎక్కడెక్కడ పాత బట్టలు ఏమైనా ఉంటే అన్ని పడేసేయండి. ఇల్లు నీట్గా చేసుకోండి. మీకు అనుకోకుండా అన్నీ కలిసి వస్తాయి. సరేనా? ఈరోజు నేను అడుగు పెట్టాను కదా, ఇంకా అన్ని విధాలు మీకు ఆరోగ్యం కానీ డబ్బులు కానీ ఏదో ఒక రూపంలో వస్తాయి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, నమ్మండి. ఇల్లు నీట్గా శుభ్రం చేసుకోండి. తర్వాత ఇల్లు ఇప్పుడు మనం తింటున్నప్పుడు ఏదో పట్టు వచ్చి పడిపోయింది అనుకో, చీకట్లో తినేస్తాం. దానివల్ల ఏమొస్తుంది? అనారోగ్యం వస్తుంది.
అనురాగం
దానివల్ల ఏమో హాస్పిటల్కి వెళ్తాం, ఉన్న డబ్బులు కూడా ఖర్చు అయిపోతాయి.
అది
అది శుభ్రంగా ఉన్నాం అనుకో అలాంటివి ఏమి ఉండవు. సరేనా? హాస్పిటల్కి వెళ్ళాల్సిన డబ్బులు మనకి ఇంట్లో పనికి వస్తాయి. ఏ బట్టలో లేకపోతే ఇంకో పండో కాయో కొనుక్కుంటాం. అది ఇల్లు నీట్గా ఎందుకు ఉంచాలంటే అందుకు ఉంచుకోవాలి మన ఆరోగ్యం కోసం.
హ్మ్.
సరేనా?
చాలా thanks madam అంత హెల్ప్ చేసినందుకు.
సరే అమ్మా, మీరు అందరూ ఆనందంగా ఉండండి. అదే నాకు రిటర్న్ గిఫ్ట్ అనుకుంటాను. సరేనా?
సరే మేడం.
వెళ్ళొస్తాను నాన్న, వెళ్ళొస్తాను నాన్న.
Thanks madam.
Bye అమ్మా, బాగుండాలి మరి.
అమ్మా తల్లిదండ్రుని
సరే.
ఈ అబ్బాయి నెంబర్ నాకు తర్వాత ఇవ్వండి, నేను మాట్లాడతాను.
ఎట్టరు,
ఏమ్మా రాజు?
కాసుకుని బిడ్డలైనా చూడరు, అలా చేశారు తల్లి.